ఈరోజు ప్రధానంగా సూర్యాపేట జిల్లా కోదాడ మండలంలో Karla Rajesh అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. ఇతను దళితుడు, ఎస్సీ, మాదిగ సమాజానికి చెందినటువంటి వ్యక్తి. ఈరోజు అక్కడ గత మూడు మూడు రోజుల నుండి కూడా అతని యొక్క పార్థివ దేహాన్ని, అంటే డెడ్ బాడీని కోదాడలో వీళ్ళకి పోలీసు వాళ్ళు అప్పగించిన తర్వాత ధర్నా కార్యక్రమాలు చేయటం జరిగింది. చిలుకూరు ఎస్ఐ సురేష్ రెడ్డి గాని, చిలుకూరు సిఐ రూరల్ కోదాడ చంద్ర చంద్రమోహన్ రాజు గాని, కోదాడ సిఐ డౌన్ శివశంకర్ గాని Karla Rajesh యొక్క మరణంలో చాలా మిస్టరీ ఉంది అని బీసీ అక్కడ విశారదన్ మహారాజ్ గారు, అదే రకంగా ఒట్టి జానయ్య గారు సంఘీభావంగా రావటం జరిగింది. మీరు నాలుగో తారీఖు నాడు సుమారుగా ఈ యొక్క ప్రథమార్థంలో, అంటే నవంబర్ ప్రథమార్థంలో అతన్ని మీరు కస్టడీలోకి తీసుకున్నారు. కస్టడీలోకి తీసుకున్న పాపానికి మీరు జైలు పాలు చేశారు. మీరు చెప్పేటటువంటి విధానం ఏంటి అని అంటే అతనికి ఆస్తమా ఉన్నది అని. అంటే మీరు రిపోర్ట్ పంపండి మాకు. మీరు రిమాండ్ చేసేటప్పుడు హెల్త్ బులెటిన్ పంపాలి, అదే రకంగా ఎఫ్ఐఆర్ పంపాలి. మరి ఆ రెండు ఇప్పటి వరకు కూడా బాధిత కుటుంబాలకి ఇవ్వకపోవటం, ఇరవై రెండు సంవత్సరాల Karla Rajesh అనే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన, మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఇతని యొక్క మరణాన్ని ప్రభుత్వ మరణంగా, ప్రభుత్వ కుట్రగా మేము భావిస్తున్నాం. ఈ విషయమై కోదాడ పట్టణంలో బహుజనులందరూ, ముఖ్యంగా మాదిగ వర్గానికి చెందిన వాళ్ళు ధర్నా చేస్తున్నారు గత మూడు రోజులుగా. ఏమని ధర్నా ధర్నా చేస్తున్నారు? ఆ యొక్క బాధ్యులైనటువంటి పోలీసు అధికారులని శిక్షించాలని, నష్టపరిహారం చెల్లించాలని, అతని భార్యకు కానీ అతని కుటుంబానికి ఆర్థికమైనటువంటి ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ఒక కోణం, విష కోణం ఒకటి ఉన్నది. ఆ కోణం ఏంటి అని అంటే, అసలు రాజేష్ని ఎందుకు అరెస్ట్ చేశారు, ఎందుకు రిమాండ్ చేశారు అనేది అక్కడ ధర్నాలో కూర్చున్న వాళ్ళకు కూడా ఎవరికి తెలియదు, నాకు తెలుసు. అయినప్పటికీ కూడా చనిపోయిన వ్యక్తి మీద రాజకీయం చేయాలనే ఉద్దేశము Vaddepalli Ramakrishna గారికి ఎప్పుడు ఉన్నదు, ఉండదు. నా బ్రదర్ విశారదన్ మహారాజ్ అక్కడ ఉన్నాడు. విశారదన్ మహారాజు నేను సైద్ధాంతికంగా వ్యతిరేకిస్తా కానీ వ్యక్తిగతంగా నేను వ్యతిరేకించను. ఒట్టి జానయ్య సూర్యాపేట జిల్లా కాబట్టి ఒట్టి జానయ్య తీన్మార్ మల్లన్న గారి మనిషి, సెక్రటరీ, ఆయన కూడా అక్కడ ఉన్నాడు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి.
Karla Rajesh కు సంబంధించినటువంటి విషయంలో గత రెండు గంటల నుంచి కూడా ఈ యొక్క నిజ నిర్ధారణ చేయటం జరిగింది. ఎఫ్ఐఆర్ ఇవ్వట్లేదని తెలిసింది. అదే రకంగా రిమాండ్ రిపోర్టులో ఉన్నటువంటి హెల్త్ బులెటిన్ కూడా ఇతనికి ఇవ్వట్లేదని తెలిసింది. ఇది తప్పు కదా. మా సోదరులైనటువంటి ఈ సమాజంలో భాగస్వామ్యమైనటువంటి పోలీసు అధికారుల యొక్క కనీస బాధ్యత ఇవ్వాలి. సమాచారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా? ఉత్తమ్ కుమార్ రెడ్డిని పక్కకు పెట్టండి, పద్మా ఉత్తమ్ని పక్కకు పెట్టండి. మీ బాధ్యత ఏంటి? ఆ సమాచారం ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వాలి. మృతికి కారణమై కారణమైనటువంటి కారణాలు ఇవ్వాలా లేదా? ఇవ్వాలి. మీ యొక్క అధికారుల బాధ్యత అది. అధికారులు రాజకీయ నాయకులకి లొంగి ఉండటం కాదు. సార్ ఇది సాధ్యం కాదు సార్, ఇది మీరు ఎంత చెప్పినా కాదు సార్ అని చెప్పగలిగేటటువంటి స్థాయిలో పోలీసు అధికారులు ఉన్నాయి. I invite that type of attitude from the police department. But what happening here? Why you are not giving the F I R copy? Remand రిపోర్టుకి కావాల్సినటువంటి ఎందుకు ఇవ్వట్లేదు మీరు? ఇమీడియట్ గా ఆ బాధిత కుటుంబాలకి ఇవ్వాల్సినటువంటి అవసరం క్రిస్టల్ క్లియర్ గా మీ యొక్క ఇది చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ యొక్క సమస్యని పరిష్కారం చేసేటటువంటి మార్గంలోనే మీరు ఉండండి. ఆ యొక్క బాధిత కుటుంబానికి న్యాయం చేసేటటువంటి దాంట్లోనే ఉండండి. నేను ఈరోజు ఎర్నేని బాబు గారితో మాట్లాడాను, సీతయ్య ఎక్స్ సర్పంచ్ తోటి మాట్లాడాను. అదే రకంగా ఉత్తమ్ కుమార్ రెడ్డిగా ఈ యొక్క రెండు గంట గంటన్నర వ్యవధిలో ఉత్తమ్ కుమార్ రెడ్డి పిఏ గారితో కూడా మాట్లాడాను. కానీ బాధిత కుటుంబానికి సరైనటువంటి ఎక్స్గ్రేషియా ఇవ్వాల్సినటువంటి అవసరం ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మీదనే ఉన్నది. ప్రతి గ్రామాల సర్పంచులు, పట్టణ కోదాడ పట్టణంలో ఉన్నటువంటి పెద్దలు ఎట్లా చేస్తారో ఏమి చేస్తారో, మా బ్రదర్ ఉన్నాడు అక్కడ విశారదన్ గారు, విశారదన్ గారిని ఒక ఇద్దరు డెలిగేట్స్ ని పిలిపించుకొని వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నేను డిమాండ్ కూడా చేస్తున్నాను. పోలీస్ డిపార్ట్మెంట్ కి ఒకటే చెప్తున్నా, తప్పు ఎక్కడ జరిగిందో నాకు తెలుసు, మీకు తెలుసు, మిగతా ప్రపంచానికి తెలియదు. కాబట్టి దీన్ని వెంటనే సమస్యని పరిష్కారం చేసి ఆ బాధిత కుటుంబానికి సరైనటువంటి న్యాయం చేయాలి. ఆ అమ్మాయికి ఉద్యోగం ఇవ్వాలి. ఎవరు అమ్మాయికి? Karla Rajesh అమ్మాయికి ఉద్యోగం ఇవ్వాలి. తర్వాత ఆ జీవనోపాధి కల్పించేటటువంటి ఒక డబుల్ బెడ్ హౌస్ ఇవ్వాలి, ఒక ఎకరం భూమి ఇవ్వాలి, ప్లస్ క్యాష్ కాంపోనెంట్ కూడా ఇవ్వాలి అని నేను ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పద్మా ఉత్తమ్కి మరియు రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేసి అడుగుతున్నా.